అందరికీ నమస్కారం. Welcome to my channel Sneha Tech 9. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. మీ అందరికీ కూడా తెలుసు, స్టార్ మాలో ఒక కొత్త షో స్టార్ట్ కాబోతుంది. కేబీకేహెచ్ తర్వాత ఇంకో కొత్త ప్రోగ్రామ్ ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎవరు ఉంటారు ఈ దీంట్లో అనేది కూడా చెప్తాను. సో షో నేమ్ వచ్చేసి కుకింగ్ విత్ జాతిరత్నాలు. ఆల్రెడీ ఒక ప్రోమో అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటే, ఆల్రెడీ ఇది జూన్ ఫస్ట్ వీక్ కాబట్టి ఆల్రెడీ మన కేబీకేహెచ్ నెక్స్ట్ వీక్ నుంచి ప్రీ ఫినాలేకి వెళ్ళబోతుంది. Pre finale, semi finale, finale ఉండబోతుంది. ఓన్లీ 3 to 4 weeks మాత్రమే ఉంటుంది. సో జూన్ మంత్లో మన కేబీకేహెచ్ అనేది అయిపోతుంది. సో కేబీకేహెచ్ తర్వాత మనకు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 మంత్స్ ఖాళీగా ఉంటాయి. ఎందుకంటే బిగ్ బాస్ అనేది అక్టోబర్లో మాత్రమే స్టార్ట్ అవుతుంది. సో ఈ 3 మంత్స్ ఏం చేయాలి అనేది ఆలోచించారు వాళ్ళు. ఈ స్మార్ట్ జోడియా, ఆదియా, ఇదియా, ఇంతకుముందుకు దాంట్లో ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ చూశారు. బట్ ఆల్రెడీ 2 to 3 seasons అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఆ సీజన్స్ పెట్టినా కూడా పెద్దగా టీఆర్పీ రేటింగ్స్ రావని వాళ్ళు అనుకొని ఈ షో అనేది పెట్టడం జరిగింది. సో దీంట్లో యాంకర్ ఎవరు ఉండొచ్చు అని చూసినట్లయితే డెఫినెట్లీ శ్రీముఖి ఈ షోకి యాంకర్గా ఉండబోతుంది. అండ్ ఇది ఎక్కడి నుంచి వీళ్ళకి ఐడియా వచ్చిందని చూసుకున్నట్లయితే ఆహాలో మనకు షెఫ్ మంత్ర అనే ప్రోగ్రామ్ రావడం జరిగింది. అది చాలా చాలా పెద్ద హిట్ అయిపోయింది. సుమ యాంకరింగ్ చేసిన షెఫ్ మంత్ర అనే ప్రోగ్రామ్ చాలా చాలా పెద్ద హిట్ అయింది. సో దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి ఇది చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సో అందుకే మనకు సుమాని తీసుకురాకుండా, ఎందుకంటే కాపీ పేస్ట్ చేసేలాగా ఉండకుండా కొంచెం డిఫరెంట్గా అదే ప్రోగ్రామ్ని కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనే దాంతోని ఆ కాన్సెప్ట్తోని వీళ్ళు రావడం జరిగింది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే దీంట్లో ఎంతమంది ఉండబోతున్నారు? మ్యాక్సిమం 15 to 20 members ఉండబోతున్నారు. సో ఆ 15 to 20 members ఎవరెవరు అనేది చూసుకుందాం. సో ఇప్పుడు కొంతమంది నేమ్స్ చెప్తాను, దీంట్లో దాదాపుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఫస్ట్ అమర్దీప్ ఈ సీజన్కి రాబోతున్నాడు. సో కుకింగ్ విత్ జాతిరత్నాలు అనే దానికి డెఫినెట్లీ అమర్దీప్ వస్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ షెఫ్ మంత్రాలో అమర్దీప్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. తన కామెడీ వైజ్ కానీ తన కుకింగ్ వైజ్ కానీ చాలా బాగా చేశాడు కాబట్టి డెఫినెట్లీ అమర్దీప్ రావడం జరుగుతుంది. అండ్ అదే షెఫ్ మంత్ర నుంచి దీపికా రంగరాజ్ ఈ కంటెస్టెంట్ కూడా రావడం జరుగుతుంది. ఆ షో నుంచి అమర్దీప్ అండ్ దీపిక ఈ ఇద్దరు వస్తున్నారు. And next Bigg Boss season 8 already ఇంతకు ముందుకు అయిపోయింది కాబట్టి అక్కడ నుంచి ఎవరు వస్తున్నారు అంటే ప్రేరణ, యష్మి, నిఖిల్ ఈ ముగ్గురు రావడం జరుగుతుంది. ప్రేరణ, యష్మి అండ్ నిఖిల్ ఈ ముగ్గురినే ఎందుకు తీసుకున్నారంటే ఆల్రెడీ బిగ్ బాస్ 8లో చాలా చాలా కాంట్రవర్సీ చేసిన కంటెస్టెంట్స్లు ఈ ముగ్గురు. సో ఈ ముగ్గురు ఈ షోలో కూడా కలిసి ఉంటారా, ఎలా ఉంటారు, సో విడివిడిగా ఆడతారా, దగ్గర దగ్గరగా ఆడతారా లేదా ఎలా ఆడతారు? మెయిన్గా యష్మి ప్రేరణ సైడ్ ఉంటుందా, నిఖిల్ సైడ్ ఉంటుందా, లేదా ఇద్దరు సైడ్ ఉంటుందా, తన గేమ్ ప్లే ఇప్పటికన్నా మార్చుకుంటుందా అనే దాంతోనే జనాలు చూస్తారని ఈ ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే అమర్దీప్తో పాటు తన వైఫ్ తేజస్వి గౌడను కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే షెఫ్ మంత్రాలో ఆల్రెడీ అమర్దీప్ పర్ఫార్మెన్స్ చూసేసాం. సో మళ్ళీ అమర్దీప్ని చూడాలంటే అంతగా ఎవరికి కూడా ఇంట్రెస్ట్ రాదు. సో కొంచెం ఇంట్రెస్ట్ రావాలి అని ఈ టీం వాళ్ళు, కుకింగ్ విత్ జాతిరత్నాలు అనే టీం వాళ్ళు అనుకున్నారు. కాబట్టి అమర్దీప్తో పాటు ఇంకా ఎవరిని తీసుకొస్తే బాగుంటుంది అంటే తేజస్వి గౌడని తీసుకొస్తే కపుల్గా ఇచ్చే కంటెంట్ వేరేలాగా ఉంటుంది, ఆ కంటెంట్ ఇక్కడ రాకపోవచ్చు అని చూస్ చేసుకొని అమర్దీప్ అండ్ తేజస్వి గౌడ ఈ ఇద్దరిని తీసుకురావడం జరుగుతుంది. నెక్స్ట్ సీరియల్ బ్యాచ్ నుంచి ఇద్దరిని తీసుకురావడం జరుగుతుంది, దేబ్జాని అండ్ క్రిష్. ఆల్రెడీ వీళ్ళకు సత్యభామ అనే సీరియల్ కంప్లీట్ అయిపోయింది. సో ఇద్దరు కూడా ఖాళీగా ఉన్నారు. సో ఈ ఇద్దరు ఈ షోకి రావడం వల్ల ఏంటి అంటే ప్లస్ ఈ ఇద్దరిలో నుంచి ఒక్కరిని మనం బిగ్ బాస్లో చూడబోతున్నాం. సో ఈ ఇద్దరిలో ఒక్కరిని ఎవరు చూడబోతున్నాం అనేది ఒక ప్రీ టెస్ట్గా వీళ్ళని తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో ఎవరు బాగా పర్ఫార్మెన్స్ చేయగలిగితే, ఎవరు బాగా కంటెంట్ ఇవ్వగలిగితే వాళ్ళని డెఫినెట్లీ బిగ్ బాస్ 9లోకి తీసుకుంటారు. సో అలా నెక్స్ట్ ఇంత పెద్ద షోకి డెఫినెట్లీ కమెడియన్స్ ఉండాలి. కమెడియన్స్ లేనిది డెఫినెట్లీ ఎక్కడా కూడా హిట్ కాదు. సో ఆ కమెడియన్స్ లిస్ట్లో మనకు అవినాష్ రాబోతున్నాడు ఈసారి అండ్ హరి. అవినాష్ అండ్ హరి ఈ ఇద్దరు ఈ సీజన్లో కనబడబోతున్నారు. అండ్ కుకింగ్ విత్ జాతిరత్నాలు అనేది 2-3 సీజన్స్ అవుతుంది కాబట్టి అవినాష్ అండ్ హరి ఈ సీజన్లో వస్తారు. నెక్స్ట్ సీజన్లో మేబీ రోహిణి రావడం జరుగుతుంది, లేకుంటే హరి ప్లేస్లో రోహిణి వస్తుంది. సో అవినాష్ అయితే కన్ఫామ్, అవినాష్ అండ్ హరి ఈ ఇద్దరు రావడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే సోనియా ఈ సీజన్కి రాబోతుంది. కుకింగ్ విత్ జాతిరత్నాలు అనే దానికి సోనియా కూడా సెలెక్ట్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఏ పర్పస్లో సోనియాని సెలెక్ట్ చేశారు అనేది మన అందరికీ కూడా తెలుసు. తను చాలా బాగా మాట్లాడగలుగుతుంది. ఇస్మార్ట్ జోడీలో కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇచ్చింది. బీబీ 8లో కూడా పర్ఫార్మెన్స్తో పాటు తన టాకింగ్ లెవెల్ చాలా బాగుండేది. సో ఎక్కడో కాడ సోనియాని తీసుకొస్తే ప్లస్ అవుతుంది. ఎందుకంటే యష్మి, నిఖిల్, సోనియా ఈ ముగ్గురు కాంబినేషన్ కూడా మళ్ళీ చూడాలని జనాలు అనుకుంటున్నారు కాబట్టి సో ఎలా ఉండబోతుంది, ప్లస్ తనకు మ్యారేజ్ అయింది కదా, మ్యారేజ్ అయ్యాక తను సింగిల్గా వస్తే ఎలా మాట్లాడుతుంది. సో ఇస్మార్ట్ జోడీలో అంటే ఆమె జోడీలో ఉంది కాబట్టి తను కొంచెం బాగా మాట్లాడిందని అనుకున్నారు. సో నెక్స్ట్ కాంట్రవర్సీ, చాలా ఈ మధ్యలో ఫేమస్ అయిన వాళ్ళలో ఎవరు రాబోతున్నారంటే కావ్యశ్రీ. మీ అందరికీ కూడా తెలుసు, ఎక్కడ చూసినా కూడా కావ్యశ్రీ, కావ్యశ్రీ, కావ్యశ్రీ. ఎందుకంటే నిఖిల్ కావ్యశ్రీకి ఏదో ఉంది, నిఖిల్ కావ్యశ్రీకి ఏదో ఉంది, అది ఇది అనుకుంటా చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు కాబట్టి సో కావ్యశ్రీని తీసుకురావడం వల్ల ఎంతో కొత్త షోకి ప్లస్ కావడం జరుగుతుంది. ఎందుకంటే చిన్ని సీరియల్లో 1 or 2 days Nikhil entry కావడం వల్ల ఆ 2 డేస్ ప్రోమోస్ కానీ సీరియల్ టీఆర్పీస్ కానీ చాలా బాగా పెరిగాయి. సో ఇప్పుడు కూడా కావ్యశ్రీని తీసుకురాగలిగితే ఈ షో కూడా హిట్ అవుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి కావ్యశ్రీ సెలెక్ట్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. అండ్ అలేఖ్య are Ramya, Alekhya వాళ్ళ సిస్టర్ రమ్య, ఈ ఇద్దరిలో ఎవరన్నా ఒకరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో రమ్య BB9కి సెలెక్ట్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఒకవేళ BB9కి సెలెక్ట్ అయినట్లయితే రమ్య వస్తుంది, లేదు అంటే అలేఖ్య వస్తుంది. సో నెక్స్ట్ ఇంకో కాంట్రవర్సీలో ఇరుక్కుంది గౌతమ్. BB8లో ఎక్కువగా వినపడ్డ పేరు గౌతమ్, గౌతమ్, గౌతమ్. లాస్ట్ మినిట్లో కప్ గెలవలేకపోయాడు అని చాలామంది బాధపడ్డారు. అండ్ షోస్కి పిలిచినా కూడా అంతగా బెటర్గా మాట్లాడలేకపోతున్నారు కాబట్టి ఈ టైంలో తీసుకొస్తే చాలా బాగుంటుంది, టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి అని అనుకుంటున్నారు కాబట్టి గౌతమ్ని కూడా సెలెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో దీంట్లో జడ్జెస్ కూడా ఉంటారు. సో జడ్జెస్ ఎవరు అనేది ప్రస్తుతానికైతే మనకు ఎట్లాంటి అప్డేట్ రాలేదు. సో సెకండ్ ప్రోమో వస్తే మనకి ఇంకా క్లారిటీగా తెలిసే అవకాశాలు ఉంటాయి. So thank you for watching. దీంట్లో ఎవరు రావాలని మీరు అనుకుంటున్నారు, ఎవరు అవసరం లేదు, ఇంతమంది అవసరం లేదు, సో కొంతమందిని వాళ్ళు ఆల్రెడీ చూసాం కాబట్టి అవసరం లేదు అని మీరు ఏమని అనుకుంటున్నారో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరు వస్తే ఇంకా టీఆర్పీస్ హై లెవెల్లో ఉండేటట్టున్నాయి. సో కుకింగ్ విత్ జాతిరత్నాలు అనేది డెఫినెట్లీ హిట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. So thank you for watching.